చేసుకున్నామంటే ఆ వాళ్ళు తీసుకున్న యూజ్ చెప్పాలి.
అందరికీ నమస్కారం. ఇక్కడున్న పెద్దలకి, అక్కడున్న నా సర్పంచ్లకు, ఎంపీటీసీలకు, జెడ్పీటీసీలకు, గట్టిగా దగ్గర నల్లచెరువు గ్రామ పంచాయతీ అందరికీ సర్పంచ్ నా పేరు పేరున సర్పంచ్ ధన్యవాదాలు చేస్తున్నాను. నేను ఎక్కువ మాట్లాడలేదు, ఇప్పటికైనా ఎక్కువ మాట్లాడలేదు. నాకు మేడము ఇక్కడ మా సెక్రటరీ మేడం అయితే చాలాసార్లు మాట్లాడుతుంది, కానీ నాకు అంత అవసరం, నేను మాట్లాడలేదని చెప్పి చాలా సందర్భాన్ని మాట్లాడలేదు మేడం అన్న. కానీ ఇక్కడ నా సార్ వచ్చి అదినా సార్ మాట్లాడడం వల్ల అంటే అంటే మాట్లాడతాను మేడం అయితే నాకు ఏదో ఒకటి మాట్లాడదామని చెప్పండి అని. అని నేను ఇక్కడ మాట్లాడేదానికంటే ఎక్కువంటే నాకు ఈ ఇది వచ్చిన విద్యుత్ కంటే నా ప్రజలందరూ నన్ను బిడ్డగా చూసుకున్నారు చాలా. ఎందుకంటే ఈ అవకాశం నా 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 బాధకు, నా అగసాట్లకు నాకు అది కనిపించకుండా నా భర్త పడింది అగసాట్లు కానీ మాకు ఇంత ఇది అవసరం ఎందుకు డబ్బు అని అనుకోకుండా మా దశరథ అన్నగారు అయితే సొంత చోను పుట్టిన తమ్ముడు మాత్రం చూసుకున్నా, ఒక చిన్నోడినా పెద్ద అయినా కూడా వద్దన్నా పలంతా పోతామంటే పలంతా చేద్దామని అన్ని దాన్ని పిలిచిపోతా వస్తున్నాడు. నాకు ఇంతకంటే ఎక్కువ మాట్లాడలేను. నా తల్లిదండ్రులకు, నా నా కుటుంబ సభ్యులకి, నా అక్క చెల్లెలకి, నా తోడుపుట్టిన అన్నగారికి, ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఎందుకంటే నాకు ఈ జీవితం ఇచ్చినందుకు, ఇక్కడ నా భర్త నిలిపినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా నా భర్తను, ఎందుకంటే నాకు వెనక్కి ఉన్నాడు కానీ నాకు ముందు నడిపిస్తున్నాడు నా భర్త. నాకు అది చాలా సంతోషపడుతున్నాను. అది తీరలేని కోరిక అది నాకైతేను. అంటే నా ప్రజలకు ఇంకా చేయాలని ఇంకా ఎక్కువ ఉన్నది. ముఖ్యంగా నాకు నీళ్ళు ఎసలేదన్న అన్న కానీ చెప్తే మళ్ళీ ఆయన చెప్తా, అన్న నీళ్ళు ఎసలేదన్నాక వదిన ఇప్పుడు ఇడుస్తాను అంటాడు. ఆంజనన్న చెత్త ఇక్కడ ఉన్నది అంటే అమ్మ వదిన అక్క నేను పోయి తీసుకొస్తాక చెత్త అంత ఎత్తుకొచ్చుతా చూడతాను అంటే మన గ్రామాన్ని బాగా నీట్గా పెడదాం అక్క అని చెప్పి మా అంజన్న కానీ మా మల్లయ్య కానీ ఇంకా ఇంకా ఉన్న మిగతా వాళ్ళంతా ప్రతి ఒక్కరూ నా గ్రామాన్ని బాగా నీట్గా పరుచుకున్నారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్ద ధన్యవాదాలు తెలుపుకుంటూ thank you.